ఆహా ఓబా ఎద్దుల మజాక బసవేశ్వర బసవ చాలా చక్కగా ప్రదర్శింపబడుతున్నాయి మిత్రమైతులు. ఆహా ఆహా ఆహా. బాబు ఎవరు కూడా ఎద్దుల దగ్గర రావద్దండి. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం కూడా ఐదు బహుమతులు ప్రకటించారు. అదే మొత్తం కూడా శ్రీ గౌరవేతలు ప్రజాధిపతి నేత ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వారి ఆశీస్సులతో మొత్తం ఐదు బహుమతులు ప్రకటించారు. మొదటి బహుమతి ఇరవై వేల పదహారు రూపాయలు, రెండో బహుమతి పదహైదు వేల పదహారు రూపాయలు, మూడో బహుమతి పదివేల పదహారు రూపాయలు, నాలుగో బహుమతి ఎనిమిది వేల పదహారు రూపాయలు, ఐదో బహుమతి ఆరు వేల పదహారు రూపాయలుగా ప్రకటించారు. దయచేసి మరొక జత ఉన్నది గ్రామం నుంచి దేవుని చీటిగా కోళ్ళ ఆంజనేయులు గారి జత, వారి కూడా సిద్ధంగా ఉన్నాయి. అదే అరే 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 మిత్రమా, చాలా చక్కగా ఆశమాశ కాదు, నెమ్మదిగా నత్త నడకతో వస్తున్నావు. నీ టార్గెట్ నీ ముందే ఉంది చూడు. ఆహా, విజయమా వీర పోరాటమా మిత్రమా, చూడు ఒకే వైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడి మస్సైపోతావు. కొట్టల ఇరవై వేల కథ. ఆహా ఆహా బాబు ఎవరు కూడా లోపలికి రావద్దు, కమిటీ వాళ్ళు సహకరించాలి. కమిటీ సభ్యులు ఎక్కడున్నా కూడా గమనించాలి. శ్రీనా హనుమంత్ గారు, సురేష్ గారు, పెద్ద హనుమంత్ గారు గమనించాలి. మిత్రమా, నీకు సమయం అర్ధ భాగం అయిపోయినది, సినిమా ఇంటర్వెల్ సమయం ఇక. అరే చాలా చక్కగా వస్తున్నాయి మిత్రమా ఇద్దరైతే. అరే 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 అదే కేక. ఆశమాశ కాదు, చాలా సమయం ఉన్నది, ఇదే వేగం పెంచుకోవాలా మిత్రమా. ఇంకొంచెం వేగం పెంచాలి.
దయచేసి కమిటీ వాళ్ళు గమనించాలి, మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఆఖరి రెండే రెండు నిమిషాలు కమిటీ వాళ్ళు గమనించాలి రథ సారథులే దయచేసి. అరే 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 మిత్రమా, రెండు నిమిషాలకు నువ్వు లాగాల్సిన దూరము కేవలం ముప్పై ఐదు అడుగులు మాత్రమే. నీ ముందే ఉంది విజయమా వీర పోరాటమా పుంజుకోల వేగమా. రాయపురం నరసింహులు గారు నీ ముందే ఉంది విజయమా వీర పోరాటమా కొట్టు, సమయం లేదు మిత్రమా. ఆహా అరే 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 సమయం లేదు, వేగం పెంచాలి మిత్రమా. బాబు సైడ్ ఉండాలి, ఎద్దులు నిలబడతాయి మనుషులు చూసి. ఆహా నీ ముందే ఉంది విజయమా వీర పోరాటం నరసింహ గారు వేగం పెంచాలా అది లెక్క. మిత్రమా కమిటీ వాళ్ళు గమనించాలా, రథ సారథులు ఏ తప్పులు చేయకూడదు. రథ సారథులని కమిటీ వాళ్ళు ఎటువైపు చూస్తారు? ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. నిమిషానికి జత కేవలం ఫస్ట్ లో కొనసాగాలంటే ముప్పై అడుగులు మాత్రమే. చాలా తగ్గుతానే ఉంది విజయమా వీరప్ప కొట్టు, వేగం పెంచాలా, సమయం లేదు. అరే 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 వేగం పెంచాలా, సమయం లేదు మిత్రమా. మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే. ఆఖరి ముప్పై సెకండ్లు నరసింహ గారు వేగం పెంచాలా అంటే ఇరవై సెకండ్లు నరసింహ గారు ఇరవై సెకండ్లు నీ ముందే ఉంది విజయమా వీరప్ప కట్టు. పది సెకండ్లు. హలో సరే.